Hi friends, welcome back to our channel Ammu English. ఈరోజు ఈ వీడియోలో కొన్ని సెంటెన్సెస్ చెప్తాను and Telugu as well as ఇంగ్లీష్లో ఉంటాయి. అండ్ ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇలాంటి కాన్వర్జేషనల్ ఇంగ్లీష్ వీడియోస్ మీకు తప్పకుండా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. అలాగే ఈ కాన్వర్జేషన్స్ వినడమే కాకుండా మీరు డైలీ ప్రాక్టీస్లో కూడా పెట్టండి. అండ్ అలాగే కొత్త కొత్త కాన్వర్జేషనల్ సెంటెన్సెస్ ఏవేవి నేర్చుకుంటున్నారు అనేది కింద కామెంట్స్ రూపంలో కూడా పెట్టండి ఫ్రెండ్స్. అండ్ మీరు కామెంట్స్ ఇంగ్లీష్లో చేయండి ఒకవేళ కామెంట్స్ చేయాలనుకుంటే, ఎందుకంటే ఇంగ్లీష్లో రాయడం అనేది తెలుస్తుంది. అండ్ ఎంత పెద్దగా కామెంట్ ఉంటే దాన్ని మీరు తెలుగులో ఏమనుకుంటున్నారో దాన్ని ట్రాన్స్లేట్ చేయడానికి ట్రై చేయండి. మీరు అలాగే కనుక చేశారంటే ఆ ట్రాన్స్లేషన్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో నేను చెక్ చేస్తాను. అండ్ అక్కడ ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయనుకోండి, నేను వెంటనే కరెక్ట్ చేయడానికి ట్రై చేస్తాను friends. And I hope you like this video. Let's get into the video now. First one, first sentence ఏంటంటే, కొన్ని నేను రాసుకున్నాను అనమాట తెలుగులో సెంటెన్సెస్, అండ్ వాటిని ఇంగ్లీష్లో ఏమని చెప్పొచ్చు అనేది మీకు ఇప్పుడు చెప్తాను. అండ్ ఫస్ట్ వన్ ఏంటంటే, పేదవాడైనా కూడా అతడు నిజాయితీ గలవాడు అని చెప్తున్నాం అనుకోండి. Although he is poor yet he is honest అంటున్నాం అనమాట. అది ఇంగ్లీష్. అండ్ అలాగే వర్షం వస్తుందేమోనని అనుమానంగా ఉంది అని చెప్పాలనుకోండి, I fear lest it might rain. Lest అంటే L E S T, I fear lest it might rain అంటున్నాం అనమాట. అండ్ ఇంకొకటి, పైకప్పు మరమ్మతు చేయిస్తే అంటే రిపేర్ చేయిస్తే కారకుండా ఉంటుంది అని చెప్పాలనుకోండి మనము, అంటే ఏదైనా లీక్ అవుతుంటే అప్పుడు get the roof repaired before it should leak అంటామన్నమాట. And ఇంకోటి, నేను తిరిగి వచ్చేదాకా ఎదురు చూడండి అని చెప్పాలనుకోండి, please wait for me till I return అని అనొచ్చు అనమాట. అండ్ అలాగే తాను ఫెయిల్ అన్నా అవుతాను అవుతాడు కానీ కాపీ మాత్రం కొట్టడు అని ఎవరి గురించి అయినా చెప్పాలనుకోండి, మన ఫ్రెండ్స్ గురించి, అప్పుడు he would rather fail than copy అంటామన్నమాట. He would rather fail than copy అనొచ్చు అనమాట. అండ్ అలాగే పైకి వెళ్ళే కొద్దీ చలి ఎక్కువగా ఉంటుంది, అంత ఎక్కువగా ఉంటుంది అని చెప్పాలనుకోండి, the higher you climb the colder it is అని చెప్పొచ్చు అనమాట. అండ్ ఇంకా కొన్ని సెంటెన్సెస్ విందాము. ఇదిగో టీ తీసుకో అని అడగాలనుకోండి, take this tea అనొచ్చు అనమాట. అండ్ అలాగే ఏమని చెప్పొచ్చు అంటే, ఇంత టీ నేను తీసుకోలేను అంటే చాలా ఎక్కువ టీ ఇచ్చారనుకోండి ఎవరైనా మీకు, ఇంత టీ నేను తీసుకోలేను అని చెప్పాలంటే This tea is too much for me అనొచ్చు అనమాట. అండ్ అలాగే బిడ్డ పడిపోయాడు, పడిపోతాడేమో జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలనుకోండి. అంటే ఎవరైనా పిల్లవాడు పడిపోతాడేమో, చిన్న పిల్లవాడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పాలనుకోండి ఎవరికైనా మనము, అప్పుడు మనం ఏం చెప్పొచ్చు అంటే take care lest the baby should fall down అనొచ్చు అనమాట. అండ్ అలాగే ఇంకొకటి ఇంకొక సెంటెన్స్ చెప్ప చెప్దాము చెప్తాను. అతను ఎంత జబ్బు పడ్డాడంటే అతను బెడ్ మీద నుంచి లేవలేనంత జబ్బుగా జబ్బు పడ్డాడు అని ఎవరి గురించి అయినా మీరు చెప్పాలనుకోండి, అప్పుడు ఏం చెప్పొచ్చు అంటే he so ill that he cannot get up from his bed అనొచ్చు అనమాట. అండ్ ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు చాలా thank you so much. And ఇలాంటి కాన్వర్జేషనల్ ఇంగ్లీష్ సెంటెన్సెస్ నేను ఇంకా చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను. నేను నోట్ చేసుకొని ప్రతిరోజు మీకు అందివ్వడానికి ట్రై చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.